ఆచూకీ ఏంటి? kcr ఏం ఆలోచిస్తున్నాడు? kcr ఏం చేయబోతున్నాడు? kcr వ్యూహాలేంది? kcr సంబంధించి బలమైన వాదన ఏంది? kcr ఎప్పుడు వ్యూహాలను ప్రజల్లోకి వదులుతాడు? kcr చేయబోయే అత్యంత సాహసోపేతమైన వ్యూహాలేంటి? ఇది బీఆర్ఎస్ వాళ్ళు చర్చించుకుంటలేరు, బీఆర్ఎస్ నేతలు చర్చించుకుంటలేరు. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రం నక్కశివులు లెక్క పెడుతున్నారు. కార్యకర్తలు కాదు, లీడర్లు. kcr ఏం చేసినా ప్రమాదమే, kcr సైలెంట్గా ఉన్న ప్రమాదమే, kcr మాట్లాడినా ప్రమాదమే, kcr పాదయాత్ర చేసినా ప్రమాదమే, kcr ఏం చేసినా ప్రమాదమే. రహస్య మంతనాలు ఎందుకు? వారం రోజులుగా kcr వరుస సమావేశాలు, ktr హరీష్ రావుతో పాటు ముఖ్య నేతలు జగదీష్ రెడ్డిని ప్రమోట్ చేస్తున్న అధినేత, ఇరిగేషన్ అంశాలు, పార్టీ బలోపేతంపై చర్చలు, సభ్యత్వ నమోదుపై రాని చర్చ, ఏం చేయబోతున్నారన్న దానిపై క్యాడర్లో రకరకాల ప్రచ ప్రచారాలు, ప్రజల్లోకి ఏమైనా అంశాలు వెళ్తూ వెళ్తారనేది, ప్రజల్లోకి ఏ అంశాలపై వెళ్తారనేది క్లారిటీ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. రహస్య మంతనాలు కాదు, kcr తెలంగాణ ఉద్యమ సమయంలో ఆరు నెలలు సైలెంట్గా ఉంటాడు, ఆరు నెలలు విజృంభిస్తాడు. ఒడిదొడుకులను ఎదుర్కొన్న నేత, పద్నాలుగు సంవత్సరాలు విపక్షంలో ఉన్న నేత, పది సంవత్సరాలు అధికారంలో ఉన్న నేత, అధికారాన్ని కోల్పోయిన తర్వాత ప్రజలకు మరో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండాల్సిన నేత, కేవలం ఒక్క పర్సంటేజ్తో అధికారాన్ని కోల్పోయిన రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలను వదులుకున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేయబోయే వ్యూహాలు అతి భయంకరంగా ఉండబోతున్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా మీరు చూసిలు, వంద రోజులలో ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ ఈ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడా కూడా ఏ విధంగా చర్చ జరిగిందో మీ అందరికీ తెలిసిన విషయమే. అవి నెరవేర్చకపోవడం అయితే జరిగింది. ఆ తర్వాత పేద ప్రజల గుదిబండ మీద హైడ్రా వచ్చింది, సంపన్నులకు మాత్రం అది సిరి సంపదలను వర్ధిల్లింది. దాంతోపాటు మూసి విషయంలో అదే జరిగింది. ఆ తర్వాత పేద ప్రజల భూములను కోటి రూపాయల వాల్యూ ఉన్న భూములను కేవలం పద్నాలుగు లక్షలకే పోయిన పరిస్థితి కనబడింది. ఈ విధంగా మనం చూసుకుంటూ వెళ్తా ఉంటే పూర్తి స్థాయిలో పేదలకు మాత్రం అన్యాయం జరిగింది. ఆ పేదల పక్షాన, ప్రజల పక్షాన ఉద్యమ రీతిలో సాహసోపేతమైన వ్యూహాలతో మీరు బీసీ రిజర్వేషన్లు అనండి, లేదా డిక రైతుల డిక్లరేషన్లు అనండి, లేదా ఇతరత్ర వ్యూహాలు ఏదైనా కానివ్వండి, ఒక సాహసోపేతమైన అంశాలతోని కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రజల్లోకి రాబోతున్నాడు అనేది వాస్తవం. సో ప్రజల్లోకి వచ్చే సందర్భంలో ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఒక భయంకరమైన వ్యూహాలు ఉండబోతున్నాయి. ఆ భయంకరమైన వ్యూహాలకు సంబంధించి చాలా అద్భుతంగా ఉండబోతుంది. దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అంటే, హోదాలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకున్నాడు కదా, ఇప్పుడు ముఖ్యమంత్రి హోదా